హాయ్ అండి, ఇది భోగేశ్వరం టెంపుల్. చాలా బాగుంది భోగేశ్వరం టెంపుల్. నేనైతే ఫస్ట్ టైం అండి చూడడము. చాలా అసలు భోగేశ్వరం పంచకోనేరులు ఉన్నాయి. కోనేరులు కూడా చాలా బాగున్నాయి. ఈ గుడికి చాలా విశిష్టత ఉంది. పుణ్యక్షేత్రములైన కాశీలో తప్ప మరి ఏ క్షేత్రములలో లేని కాలభైరవుడు ఈ క్షేత్రమునందున ఉండడం వల్ల ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీ అని కూడా అంటారు. ఈ క్షేత్రంలో వెలిసిన పంచామృత కోనేరులు స్నానం ఆచరించి భోగేశ్వర స్వామి దర్శనం పంచమహాపాతకములు కూడా పటాపంచములనని పురాణ ప్రసిద్ధి. అందుకు ఉదాహరణ అని ఉదాహరణ. కొన్ని విపత్కర పరిస్థితుల వలన అనుసంబంధము తెలియని అన్నా చెల్లెళ్ళు వివాహము చేసుకోవడం జరిగింది. ఈ నూతన వధూవరుల పడక గదిలోకి వెళ్ళి సమయంలో అసలు విషయము తెలియడము జరిగింది. వెంటనే విభాండ మహర్షి కుమారుడైన వృషశృంగ మహర్షి దగ్గరకు వెళ్ళి ఈ విషయం అంతా వివరించి తమ పాప పరిహారమునకు మార్గము చూపించమని వేడుకోగా ఆ ఋషి వారికి మీరు తలంబ్రాలు వేసిన పచ్చ వస్త్రాలు బ్రహ్మముడితో అన్ని క్షేత్రాలు కోనేరులు స్నానం చేయండి. ఎక్కడ మీ పసుపు వర్ణపు వస్త్రాలు తెల్లబడి బ్రహ్మముడి విడిపోతావో అప్పుడు మీ పాపము పరిహారమునని ఋషి పలికెను. వెంటనే ఆ వధూవరులు అన్ని క్షేత్రంలో తిరిగి తిరిగి పండు ముసలివారయ్యారు. కానీ ఏ క్షేత్రంలో వారికి వస్త్రాలు తెల్లబడలేదు. చిట్ట చివరకు శ్రీ దుర్గా భోగేశ్వరి స్వామి దేవస్థానము దర్శించి ఇక్కడ గల పంచామృత కోనేరులో స్నానము చేసిన తన్ని వారికి వస్త్రాలు తెల్లబడి బ్రహ్మముడి విడిపోయినది. ఈ విధంగా వారికి ఇక్కడ పాప విముక్తి కలిగినది. ఇది చరిత్ర చెప్పిన సాక్ష్యము. దుర్గాదేవి చాలా అంటే చాలా పవిత్రమైనది అండి. చూడండి, ఇక్కడ ఉన్న మొత్తం ఇదేనండి మీనింగ్. ఇక్కడ అన్న చెల్లెళ్ళు అనేది మొత్తం మీనింగ్ ఇది. ఈ చాలా అంటే చాలా బాగుంది కోనేరు. అసలు కోనేరు పంచామృతము, తేనె నెయ్యి అన్ని కోనేరులు బాగున్నాయి. మీరు ఇక్కడే దుర్గాదేవి గ్రామం నందున శిలారూపంలో మారి భక్తులకు దర్శనమిస్తున్నారు. అన్ని కోనేరులు చాలా బాగున్నాయి. కోనేరులు అయితే చూడండి ఎంత బాగున్నాయో. నేనైతే ఫస్ట్ టైం అండి చూడడము. ఇవి ఇక్కడ కోనేరులు వాగు ఉంది వెనకాల సైడు, బాగా బ్యాక్ సైడ్ వెనకాల వాగు చాలా బాగుంది. గుడి కూడా చాలా ప్రశాంతంగా బయటికి ఎవరికి ఊరు మధ్యలో కాకుండా బయటికి సపరేటు బాగుందండి ప్రశాంతంగా. చాలా అంటే చాలా బాగుంది భోగేశ్వరము.
ఎంతో అదృష్టం ఉంటే కానీ మనము ఇలా ఏదో ఒక దేవుడి దర్శనం చేసుకుంటాము. నేనైతే అదే అనుకుంటున్నాను. ఇది ఆంజనేయ స్వామి గుడి అండి. ఆంజనేయ స్వామి ఉన్నాడు ఇక్కడ. బాగుంది. దాని విశిష్టత, అసలు ఆ గుడి విశిష్టత తెరిచిన తర్వాత అదొక ఫీలింగ్ వేరే ఉంటుంది కదా. బాగుంది గుడి, చాలా బాగుంది. ఇక్కడ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవడము, అందరికీ ప్రశాంతంగా మంచిగా దర్శనం చేసుకున్నాము. ఎవ్వరు అందరూ ఉంటే ఇంత ప్రశాంతంగా దేవుడిని దర్శనం చేసుకునేవారు కదా. అసలు నిదానంగా మంచిగా ప్రశాంతంగా దేవుడి గర్భగుడి దగ్గరికి వెళ్ళి శివుణ్ణి తాకి మొక్కి అసలు చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. ఇక్కడ అమ్మ శివుడు, వీళ్ళు శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు, సీతారామ లక్ష్మణుడు, వినాయకుడు అండి ఇక్కడ, విఘ్నేశ్వర స్వామి. ఇప్పుడు స్వాములు ఉంటారు గుడిలో, అయినా మాకు ప్రశాంతంగా లోపలికి పంపించి దర్శనం చేసుకున్నారు, చెప్పారు. చూడండి శివుడిని విగ్రహం, అసలు ఆ సూర్యుని కిరణాలు కూడా పడతాయంట. ప్రతి సోమవారము ఎప్పుడో ఒక రోజు మాత్రము సూర్య కిరణాలు పడుతున్నాయంట శివుడికి. ఇక్కడ విఘ్నేశ్వర స్వామి, కాలభైరవుడు. చాలా బాగుంది ప్రశాంతంగా గుడి. ఇక్కడ నాగదేవతలు. కొత్తగా గుడి మళ్ళీ స్థాపిస్తున్నారండి. అన్నీ కొత్తగా కొన్ని కడుతూ ఉన్నారు గుళ్ళు. చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రశాంతంగా ప్లేస్ పెద్దగా ఉంది. చిన్నగా గుడిలో ఒక ఆడికి చిన్నగా గుడి అని కాకుండా పెద్ద ప్లేస్లో గుడి ప్రశాంతంగా ఎంత బాగుందంటే అంత బాగుంది. అసలు వచ్చేటప్పుడు కూడా రావాలనిపించలే, అంత ప్రశాంతంగా ఉంది. మనం ఒక దగ్గరికి వెళ్ళామంటే అంత మైండ్ పీస్ఫుల్ మైండ్గా ఉండాలి. చాలా బాగుంది. చెట్లు కూడా బాగా నాటారు అన్నీ. ఇది చక్కెర కోనేరు, చక్కెర కోనేరు అండి ఇది. ఇక్కడ మేమందరం కలిసి భోగేశ్వరం టెంపుల్కి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకున్నాం. మా గ్రూప్ అందరం వెళ్ళామండి. అసలు అందరం వెళ్ళడం కూడా అదొక హ్యాపీ. మీరు ఎంతమంది చూసారో నాకైతే తెలియదు, కానీ నేను చూసిన కాడికైతే చాలా బాగుంది గుడి. చూడని వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళి చూసి ప్రశాంతంగా.